Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి శిల్పాన్ని చూసి ఆ శిల్పం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. హోలీల్యాండ్ టూర్కి వెళ్ళిన ఎవరైనా యెరూషలేములో ఉన్న మేడగది వద్దకు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆఖరి రాత్రి భోజనం చేసిన మేడగదిని చూడడానికి ఆ గది వద్దకు తప్పకుండా వెళ్తారు. ఆ మేడగది క్రింద ఉన్న భవనంలో దావీదు సమాధి ఇప్పటికీ ఉంటుంది. దావీదు సమాధి ఉన్న గది బయట చేతిలో సితార పట్టుకుని కూర్చుని ఉన్న దావీదు శిల్పం ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడగానే బైబిల్లో వ్రాయబడి ఉన్న కీర్తనల గ్రంథంలోని కీర్తనలన్నీ మనకు తప్పక గుర్తుకు వస్తాయి. హోలీల్యాండ్ టూర్కు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ విగ్రహం వద్దకు వచ్చి తప్పకుండా ఫోటోలు దిగి వెళ్తారు. సెప్టెంబర్లో హోలీల్యాండ్ టూర్కి మీరు వస్తే ఈ విగ్రహాన్ని మీరే స్వయంగా చూస్తూ దావీదు జీవితాన్ని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఇక్కడ దేవునిని స్తుతించవచ్చు. అదిగో ఆ పైన కనిపిస్తుందే అదే మేడగది. ఆ మేడగది క్రింద దావీదు సమాధి ఉంది. ఈ బయట ఇదిగో ఇక్కడ దావీదు విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ మేము కూడా ఫోటోలు దిగాం. ఇప్పుడు చేతిలో సితారాతో ఉన్న దావీదు రాజు విగ్రహం గురించి తెలుసుకుందాం. ఈ మేడగది యెరూషలేములోని సియోను పర్వతంపై ఉంది. దావీదు చేతిలో సితారా ఎందుకు ఉంది అంటే, బైబిల్ ప్రకారం దావీదు కేవలం రాజు మాత్రమే కాదు, అతను ఒక గొప్ప గాయకుడు, సంగీత విద్వాంసుడు, గొప్ప కవి కూడా. అంతేకాదు దేవుని హృదయానుసారుడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారంగా వాయింపగలడు. అతడు బహుశూరుడును, యుద్ధశాలియు, మాట నేర్పరియు, రూపసీయునై ఉన్నాడు. మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడు అని వ్రాయబడి ఉంటుంది. సౌలు మీదికి దురాత్మ వచ్చినప్పుడల్లా దావీదు తన సితారతో సౌలుకు మంచి సంగీతాన్ని వినిపించినప్పుడు అతనిపై ఉన్న దురాత్మ వెళ్ళిపోయేది అని బైబిల్ నందు మనం చదువుతాం. అంతేకాకుండా దావీదు అనేక కీర్తనలు వ్రాసి పాటల ద్వారా దేవుణ్ణి ఆరాధించినట్లు బైబిల్ నందు మనం చదివాం. అందుకే చేతిలో సితారతో ఉన్న దావీదు శిల్పాన్ని తయారు చేసి ఇక్కడ పెట్టారు. ఈ సంగీత వాయిద్యాన్ని లైర్ లేదా కిన్నోర్ అని పిలుస్తారు. ఈ విగ్రహాన్ని రూపొందించిన వాడు ఒక యూదుడు. ఇతను ప్రముఖ జ్యూయిష్ శిల్పి. ఇతని పేరు నాతాన్ రపాఫోర్ట్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యకాలంలో రెండవ ప్రపంచ యుద్ధంలో హిట్లర్ ఒక్క యూదుడిని కూడా లేకుండా యూదులనందరినీ చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు రఫోపోర్ట్ అతని నుండి తప్పించుకొని తన జీవితాన్ని జ్యూయిష్ గౌరవాన్ని ప్రతిబింబించే విగ్రహాలకు అంకితం చేశాడు. ఈ శిల్పాన్ని పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో యెరూషలేము పట్టణంలో ఉన్న సియోను పర్వతంపై ఉన్న మేడగది వద్ద ఈ ప్రదేశంలో పెట్టారు. ఈ ప్రదేశం మతపరంగా మరియు చారిత్రాత్మకంగా అత్యంత ముఖ్యమైన ప్రదేశం. ఈ విగ్రహాన్ని మీరు దగ్గరగా గమనిస్తే ముక్కు కొంచెం పగిలినట్లా కనిపిస్తుంది, చూసారా? ఇది ఎలా జరిగింది అంటే ఇది ఎలా జరిగింది అన్నది అధికారికంగా ఇజ్రాయెల్ దేశం ప్రకటించలేదు. కానీ యూదులకు వ్యతిరేకులైన వారు ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయాలని ఒకప్పుడు ప్రయత్నించారు.
కానీ ముక్కును మాత్రమే పగలగొట్టగలిగారు. తర్వాత దీనిని పునర్నిర్మించారు, కానీ అది అలాగే ఉండిపోయింది. బైబిల్ ప్రకారం దావీదు గొప్ప గాయకుడు కదా, మరి దావీదు వాడిన వాయిద్యం ఇప్పటికీ ఇజ్రాయెల్ దేశంలో ఉందా అని అడిగితే దావీదు వాడిన వాయిద్యం ఇప్పుడు లేదు, గాని యూదులు అలాంటి వాయిద్యం తయారు చేసుకుని ఇప్పటికీ ఉపయోగిస్తూ ఉన్నారు. దావీదు వాడిన లైర్ లేదా కిన్నోర్ అనే సంగీత వాయిద్యాన్ని ఇజ్రాయెల్ దేశంలోని కొన్ని సంస్థలు ఇప్పుడు తిరిగి తయారు చేస్తూ ఉన్నాయి. హౌస్ ఆఫ్ హరారీ అనే సంస్థ ఈ వాయిద్యాలను హస్తకళా రూపంలో తయారు చేస్తూ ఉంది. టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెరూసలేం ఈ సంస్థ కూడా మూడో దేవాలయానికి కావలసిన సంగీత వాయిద్యాలను పునరుద్ధరించే పనిలో ఉంది. ఈ వాయిద్యాన్ని ఇప్పుడు ఎవరు వాడుతున్నారు అంటే మెజాయినిక్ జ్యూస్ వారు దేవునిని ఆరాధించే సమయంలో ఈ వాయిద్యాన్ని తప్పక వాడుతున్నారు. మరి కొంతమంది క్రైస్తవులు కూడా యెరూషలేం ప్రాంతంలో పాటలు పాడేటప్పుడు ఈ వాయిద్యాన్ని ఇప్పుడు ఉపయోగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ వాయిద్యం సంగీత కళ అంతరించిపోకుండా ఉండేందుకు ఇజ్రాయెల్ దేశంలోని పాఠశాలలలో పిల్లలకు ఈ వాయిద్యాన్ని పురాతన యూదుల సంప్రదాయంగా నేర్పిస్తూ ఉన్నారు. సెప్టెంబర్లో హోలీల్యాండ్ టూర్కి మీరు వస్తే ఈ విగ్రహాన్ని మీరే స్వయంగా చూస్తూ దావీదు జీవితాన్ని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఇక్కడ దేవునిని స్తుతించవచ్చు. కాబట్టి ఇది కేవలం ఒక విగ్రహం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక చిహ్నం. దేవునికి వినయ విధేయతలతో సద్భక్తితో జీవించిన ఇశ్రాయేలీల రాజుకు గుర్తు. ఆ రోజుల్లో దావీదు వాడిన వాయిద్య శబ్దం ఇప్పుడు కూడా వినబడుతోంది. ఆయన విగ్రహం ఇప్పటికీ నిలబడి ఉంది. మనం కూడా దేవునిని ఎంతో భక్తి విశ్వాసాలతో దావీదు వలె ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి. అప్పుడు మనం కూడా దేవుని దీవెనలు తప్పక పొందుతాం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా అనిపిస్తే కనీసం కొందరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. సెప్టెంబర్ నెలలో మూడవ తేదీన ఉన్న పదమూడు రోజుల టూర్కి కానీ, తర్వాత నెలలలో ఉన్న హోలీల్యాండ్ టూర్లకు కానీ రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. దావీదు దేవుని హృదయానికి అనుకూలమైన వాడిగా జీవించాడు, దేవుని చేత దీవించబడ్డాడు. మనము అలాగే దేవునికి ఇష్టమైన వారిగా జీవించి దేవుని దీవెనలు పొందడానికి ప్రయత్నిద్దాం. Praise the lord. Me brother Benhur Babu.